ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 11వ వచనం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు, కానీ మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. గొర్రెపిల్ల రక్తాన్ని బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. అపవాదిని ఎదిరిస్తే వాని యొక్క బిలియన్ల కొద్ది దయ్యాలన్నింటిని కూడా ఎదిరించినట్లే అన్నమాట. వాని కొడితే వాని దయ్యాలంతా కూడా కొట్టినట్లే అన్నమాట మనం. హల్లెలూయా. ఇక్కడ చూడండి, భాష చూడండి, జయించి ఉన్నారు. దేవుడు మాట్లాడేది ఎప్పుడు కూడా అట్లే మాట్లాడతాడు. నేను మీకు కనానును ఇచ్చి ఉన్నాను, వెళ్ళి స్వాధీనం చేసుకోండి. హల్లెలూయా. దేవుడు మనల్ని ఎలా చూస్తున్నాడంటే గెలిచిన వారిలాగానే చూస్తున్నాడు, ఓడిపోయిన వారిలాగా చూడడము లేదు. హల్లెలూయా. అందుకే ఎప్పుడు కూడా మనము ఆగిపోకూడదు. Never ever give up. ఏ విషయంలో కూడా దేనిలో కూడా వదిలిపెట్టకూడదు. పక్కవారితో చెప్పండి, అస్సలు వదిలిపెట్టద్దని చెప్పండి. నీవు వదిలిపెట్టకుంటే దేవుడు నిన్ను గెలిపిస్తాడు. నువ్వు వదిలేస్తే దేవుడు ఏమీ చేయలేడు. దేవుడు మాత్రం వదిలే క్వశ్చనే లేదు. నీవు చనిపోయేంత వరకు దేవుడు నిన్ను వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఆయన ఎప్పుడు కూడా నిన్ను గెలిపించాలనే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నువ్వు ఎక్కడ సహకరిస్తావు అనే అవకాశం కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు. హల్లెలూయా. దేవుడు చాలా మంచివాడు ప్రియులారా. చాలాసార్లు మనమే లొంగము, చాలాసార్లు మనమే సహకరించము. మనం సహకరించగలిగితే కార్యాలు టక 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 చాలా త్వర త్వరగా జరుగుతాయి. కీర్తనలో అంటాడు కదా, ఇశ్రాయేలు నా మాట నువ్వు విన్న ఎడల ఎంత మేలు, వేగిరమే. అందరు చెప్పండి, వేగిరమే, వేగిరమే నేను నీ శత్రువులను అనగదొరుకుతానంటాడు. వేగిరమే నీకు జయమును అనుగ్రహిస్తానంటాడు. నీవు నా మాట విన్న ఎడల ఎంత మేలు. ఆయన మాటలన్నీ ఇందులో ఉన్నాయి.
ఇందులో వినడం మనం మొదలు పెడితే ఆయన మాటలకు మనం బాగా అలవాటు అవుతాం. సో కాబట్టి ప్రియులరా, దేవుడు మనల్ని గెలిచిన వాళ్ళలాగానే చూస్తున్నాడు కానీ ఓడిపోయినలాగా చూడడము లేదు. నీవు కూడా నిన్ను ఓడిపోయిన వ్యక్తిలాగా చూడవద్దు అనిపిస్తుంది నీకు. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, ఆట ఇంకా అయిపోలేదు. హల్లెలూయా. దేవుడు ఫైనల్ విజిల్ వేయలేదా, ఇంకా ఆట అయిపోయిందని అంపైర్స్ వేస్తుంటారు కదా, ఓవర్లు అయిపోయినాయని అంపైర్లు సిగ్నల్ ఇస్తుంటారు కదా. ఏసే సిగ్నల్ ఇయ్యడు అనమాట. ఎప్పుడు సిగ్నల్ ఇస్తాడు తెలుసా? నువ్వు గెలిచిన తర్వాత సిగ్నల్ ఇస్తాడు. ఎప్పుడైతే దేవా లేకపోతే తండ్రి చేయుటకు నువ్వు నాకు ఇచ్చినటువంటి పనిని సంపూర్ణముగా భూమి పైన ముగించి నిన్ను మహిమపరిచాను అని ఎప్పుడు అంటావో అప్పుడు వెంటనే విజిల్ వేస్తాడు దేవుడు. విజిల్ వేస్తాడు అనమాట. విజిల్ వేసి ఎస్ అయిపోయింది ఇంకొచ్చేసి అంటాడు అనమాట. అంతవరకు దేవుడు ఇంకా అయిపోయిందని చెప్పే ప్రశ్నే లేదు. దేవుడు నిన్ను వదిలిపెట్టాడు, ఇంకా దేవుడు నీకు సహకరించాడు, నీకు చాలా అవకాశాలు ఇచ్చాడు, ఇక అవకాశాలు ఇవ్వడు అన్న స్వరాలన్నీ కూడా దెయ్యము స్వరాలే, అది దేవుని యొక్క స్వరము కాదు. సో కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా మన పక్షంగా ఉన్నాడు, మనల్ని గెలిచినట్లే చూస్తున్నాడు. ఆయన ఫుల్ ఫెయిత్తో ఉంటాడు, ఎప్పుడు కూడా అన్బిలీఫ్తో ఉండడు ఆయన. పౌలు గురించి ఏమంటాడు తెలుసా? నన్ను నమ్మి ఆయన నాకు తన పరిచయం అప్పగించాడు. మీకు ఒక విషయం తెలుసా? మనల్ని చాలా ఎక్కువ నమ్ముతున్నాడు, మన పైన డౌట్ పడ్డం లేదు దేవుడు. అది తెలుసుకుంటే ఆయన నమ్మకాన్ని మనం ఒమ్ము చేయం. మీ స్నేహితులతోనే చెప్పండి, నేను నిన్ను నమ్ముతున్నానని చెప్పండి. ఒకవేళ వారు నీ అపనమ్మికతో జీవిస్తున్నా కూడా నువ్వు ఆ మాట మాట్లాడితే అది వారి హృదయాన్ని బద్దలు చేస్తుంది. ఎంత కఠినైనా బద్దలు చేస్తుంది నేను నమ్ముతున్నాను అంటే. ఈ మాటలు చాలా పవర్ఫుల్ అన్నమాట. దేవుడు కూడా మనల్ని నమ్ముతున్నాడు, దేవుడు మనల్ని నమ్ముతున్నాడు. నువ్వు ఒకవేళ నిర్లక్ష్యం చూపావేమో, సరిగా సహకరించలేదేమో, పడిపోయావేమో, అయినా కూడా దేవుడు ఏమంటాడు తెలుసా? నేనైతే నమ్ముతున్నాను, నేనైతే నిన్ను జయించిన వానిగానే చూస్తున్నాను. పౌలు గారు ఏమంటాడు? దృశ్యమైనవి నేను చూచే వాటిని బట్టి నేను అస్సలు కదిలించబడను అంటాడు పౌలు. నేను చూచే వాటిని బట్టి నేను అస్సలు కదిలించబడను, ఇవి నన్ను కదిలించలేవు అంటాడు. దేవుడు కూడా అదే రీతిగా అంటాడు. ఒకవేళ నువ్వు ఓటమి గుండా వెళ్తున్నావేమో, నిరాశ నిస్పృహ గుండా వెళ్తున్నావేమో, బాధ గుండా వెళ్తున్నావేమో, రోగం గుండా, అప్పుల గుండా, అనేకమైన చెప్పుకోలేని సమస్యల చేత నువ్వు వెళ్తూ ఉన్నావేమో, అయితే దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. దేవుడు ఎలా చూస్తున్నాడంటే ఈ ప్రజెంట్ కండిషన్ దేవుడు చూడడం లేదు, పరిష్కరించబడినట్లే దేవుడు చూస్తున్నాడు. నిన్ను జయించిన వానిగానే దేవుడు చూస్తున్నాడు. నీవు జయించి ఉన్నావు అని అంటున్నాడు. ఎందుకు? అన్నీ ఇచ్చాడు. గొర్రెపిల్ల రక్తమునిచ్చాడు. ఇప్పుడు ఉదాహరణకు మీ చేతిలో గన్ ఉంది, ఎలా కాల్చాలో? కాల్చడం ఏంటి? ఎదురుగా పెట్టి కాల్చడమే అంతే కదా. నొక్కితే వెళ్ళిపోతుంది. గన్ను నిండా బుల్లెట్లు ఉన్నాయి. ఏమండి, ఎవరైనా దొంగ వచ్చాడు, లేకపోతే ఎవరైనా నీకు విరోధంగా లేచారు, నీ చేతిలో గన్ను ఉంది. గన్ను ఉన్నప్పుడు నువ్వు ఒకవేళ గన్ను గురించి పాట పాడావు అనుకో, there is power power wonder working power in the gun అని పాడావనుకో, సాతాను భయపడతాడా చెప్పండి? చాలామంది ఈ పాట పాడతారు, యేసు రక్తంలో రక్తంలో శక్తి ఉన్నది పాట పాడుతుంటారు, వాడరు. అనుదిన జీవితంలో రక్తాన్ని వాడరు. ఓ సోదరి ఒక షాప్లో ఉన్నప్పుడు తుపాకీ తీసుకొని దొంగ వచ్చి ఆమె పైకి ఎగ్గుపెట్టి మొత్తం డబ్బులంతా ఇవ్వమంటాడు అన్నమాట. డబ్బులంతా మొత్తం ఆ షెల్ఫ్లో ఉన్నటువంటి డబ్బులంతా ఇవ్వమంటే ఆమె అస్సలు జంకకుండా ఏం చేస్తుందో తెలుసా? నేను యేసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నా, యేసు నామములో నేను నిన్ను బంధిస్తూ ఉన్నా, యేసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నా అంటే అసలు ఒక తోక ముడుచుకుని వాడు వెళ్ళిపోతాడు. వాడు ఎందుకు వెనక్కి వెళ్ళిపోయాడో కూడా వాడికి తెలియదు అనమాట. చేతిలో గన్నుంది, గన్నులో బుల్లెట్లు ఉన్నాయి, కెమెరాలో ఇవన్నీ కూడా రికార్డ్ అయ్యాయి. చేతిలో గన్ను ఉంది, గన్నులో బుల్లెట్లు ఉన్నాయి, వాడు దొంగ, వాడి నైజమే దొంగ, వాడు చంపేదానికి కూడా వెనకాడాడు, దోచుకునే దానికి వచ్చాడు. ఈమెమో స్త్రీ, బలహీనమైన ఘట్టం అంటారు కదా మనం. ఏదో వాక్యాన్ని ఎట్లో అర్థం చేసుకున్నారన్నమాట చాలామంది. మీ పక్కలతో చెప్పండి, సిస్టర్స్ అందరూ, నువ్వు బలహీనమైన ఘట్టం కాదు అని చెప్పండి, నేను బలమైన ఘట్టం అని చెప్పండి. ఆమె దగ్గరకు వస్తే ఆమె అస్సలు జంకకుండా ఏసు నామంలో ఏసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నా, ఏసు నామంలో నిన్ను బంధిస్తున్నా, ఏసు నామంలో నా పైన నీకు ఎటువంటి అధికారం లేదని విశ్వాసాన్ని బుల్లెట్లాగా విడుదల చేస్తే ఆ యొక్క గన్ను వాడి యొక్క చెయ్యి ఏవి పని చేయకుండా వెనుక తిరిగి వెళ్ళిపోయాడు, ముట్టకుండా వెళ్ళిపోయాడు, ఒక్క రూపాయి కూడా దోచుకోకుండా వెళ్ళిపోయాడు అన్నమాట. అలా అనకుండా యేసు రక్తంలో రక్తంలో శక్తి ఉన్నదంటే వాడు కాల్చి పడేసిండే వాడు, ఆమె హతసాక్షురాలు అయిండేదేమో ఆమె. వాడాలి, మీ పక్క చెప్పండి, వాడాలి. గన్నుంటే సరిపోదు, గన్నును ఏం చేయాలి? వాడాలి గన్నును. హల్లెలూయా. ఇక్కడ ఏమన్నారు? వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి దేవుడన్నా నీకు గన్నిచ్చా, నీకు స్పిరిచువల్ గన్ ఇచ్చా, స్పిరిచువల్ ఆయుధాన్ని ఇచ్చా, దాని గురించి పాటలు పాడు. పాటలు పాడితే నీకేమొస్తుంది? విశ్వాసం వస్తుంది. హల్లెలూయా. పాటలు పాడకూడదని చెప్పడం లేదు, పాటలు పాడాలి. పాటలు పాడితే విశ్వాసం వస్తుంది. దేవుని మహిమపరిస్తే విశ్వాసం వస్తుంది. దావీదునకు అంత విశ్వాసం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని మహిమపరిచాడు, గొప్ప చేశాడు, గొప్ప చేశాడు. ఎంత గొప్ప చేశాడంటే దేవుని ముందు ప్రతి సమస్య కూడా చిన్న కనిపించింది దావీదుకు. The more you praise, more faith will rise up.
దేవుని ఎంత ఎక్కువ స్తుతిస్తావో అంత ఎక్కువ విశ్వాసం నీకు నీ లోపల విడుదల అవుతుంది. ఎందుకు? దేవుని యొక్క గొప్పతనాన్ని నీవు పొగడినప్పుడు, దేవుని యొక్క గొప్పతనాన్ని నువ్వు మాటి మాటికి విన్నప్పుడు దేవుని యొక్క గొప్పతనం పైన నీకు విశ్వాసం కలుగుతుంది. సో పాడడం మంచిదే. సాతాను వచ్చినప్పుడు వాడిని మనం ఏం చేయాలంటే ఎదురు దాడి చేయాలి. కొన్నిసార్లు ఎప్పుడైనా దేవుడు పాడమంటాడు, కానీ వాడిని డైరెక్ట్గా వాడిని అటాక్ చేయాలి. అపవాదిని ఎదిరించండి. ఎలా ఎదిరించాలి? యేసయ్య ఎలా ఎదిరించాడో అలాగనే ఎదిరించాలి. వ్రాయబడిన వాక్యాన్ని చెప్పాలి. రక్తం గురించి ఏం వ్రాయబడిందో చెప్పాలి. మన విశ్వాసం గురించి ఏం వ్రాయబడిందో చెప్పాలి. సాతాను ఎప్పుడైనా నిన్ను డిస్టర్బ్ చేయాలని చూస్తే, ఓ సేవకుడు పడిపోయాడంట, ఆయన ఓటమి గురయ్యాడు, పడిపోయాడంట. పడిపోతే ఇక సాతాను వచ్చి ఓ వేధిస్తున్నాడంట. ఆ యొక్క వేదనకు తట్టుకోలేక చాలా స్ట్రగుల్ అయిపోతూ డిప్రెషన్కు లోనై, దేవా నేనేం చేయాలో నాకు అర్థం కావడం లేదు, నేనేం చేయాలో నాకు అర్థం కావడం లేదు ప్రభువా, నా యొక్క గతము నన్ను వెంటాడుతుందయ్యా, ఆ తలంపులు నన్ను వేధిస్తున్నాయి ప్రభువా, ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు ప్రభువా అన్నప్పుడు దేవుడు అన్నాడంట, వానికి వాని భవిష్యత్తు గురించి చెప్పు అన్నాడంట. భవిష్యత్తు గురించి చెప్పడం మొదలు పెట్టాడంట. అరే సాతానా, నువ్వు సరే నేను పడిపోయిందని చెప్పావు, నా గురించి చెప్పడం నువ్వు మొదలు పెట్టావు, భవిష్యత్తులో ఏం జరగబోతుందో తెలుసు అంటే మళ్ళీ మాట్లాడదాంలే అని వెళ్ళిపోయాడంట వాడు. నాకు వినే ఓపిక లేదు, మళ్ళీ మాట్లాడదాం, మళ్ళీ వస్తానని చెప్పేసి వెళ్ళిపోయాడంట. భవిష్యత్తులో ఏం జరగబోతుంది? మొన్న ఓ రోజు కొంచెం నాకు జాలి కలిగింది సాతాను పైన. First time in my life, నా జీవితంలో మొట్టమొదటిసారి జాలి కలిగిందండి. ఏమన్నా తెలుసా? అరే ఎట్లా తట్టుకుంటావురా నరకాన్ని, నరకాన్ని ఎట్లా తట్టుకోగలవురా నువ్వు, ఆ వేదన ఎట్లా భరించగలవురా, భరిస్తానని ఎట్లా మొండికేసుకుని కూర్చున్నావురా నువ్వు. మొట్టమొదట ఫస్ట్ టైం జాలి కలిగింది, అరే వాడు ఏమైపోతాడో అని. ఎవరు తట్టుకోలేరు పిల్లలు. నరకం భయంకరమైనటువంటి స్థలం అది. అగ్ని ఆరదు పురుగు, మనుషులు తట్టుకోలేరు, సాతానుగాడు తట్టుకోలేడు. వేదన దివారాత్రములు, యుగ యుగములు అంట. అది చూడండి, యుగ యుగములు, ఎన్నికొచ్చే క్వశ్చనే లేదు. దేవుడు అన్నంట వాని వాని భవిష్యత్తును గుర్తు చేయను. భవిష్యత్తు గురించి మాట్లాడడం మొదలు పెడితే ఏం జరగబోతుందో తెలుసా? ఏం జరగబోతుందో తెలుసా? మండుచున్న అగ్నిగుండంలో నీవు పడవేయబడతావని వ్రాయబడి ఉన్నది, నీవు యుగ యుగములు బాధించబడతావని వ్రాయబడినదంటే మళ్ళీ మాట్లాడదామని చెప్పేసి వెళ్ళిపోయాడంట వాడు. వారు గొర్రె పిల్ల రక్తం నోడి, సాతానా నా పాపములన్నిటినీ రక్తము కడిగింది, నీ పాపములు కుప్పలు తెప్పలుగా ఉన్నాయి, పర్వతాలాగా అయిపోతున్నాయి, రోజు రోజుకు నీ పాపాలు పెరిగిపోతున్నాయి. నా పాపాలు లేవు, నా పాపములు లేవు, ఎందుకు? రక్తము నన్ను కడిగింది. హల్లెలూయా. నువ్వు అడిగితే నిన్ను కూడా క్షమిస్తాడు. నువ్వు అడగవు, నువ్వు అడగనంత కఠినుడవు నువ్వు. నా పక్షంగా రక్తం ఉంది, నా పక్షంగా రక్తం ఉంది. హల్లెలూయా. నీతిమంతులు 7 మార్లు పడిపోయినను మరలా లేస్తారు. హల్లెలూయా. If you know about the blood of Jesus Christ, if you know about the grace of Jesus Christ, యేసుక్రీస్తు రక్తాన్ని బట్టి, యేసుక్రీస్తు కృపను బట్టి, నీవు యేసుక్రీస్తు యొక్క దయను బట్టి, ఆయన యొక్క ప్రణాళికను బట్టి నీవు తెలుసుకున్నట్లయితే నీవు ఏ మాత్రము కూడా పడిపోయిన స్థితిలో అదే రీతిగా ఉండవు. హల్లెలూయా. ఈరోజు మరి ఎవరో తెలియదు కానీ అనేకులు పడిపోయిన వాళ్ళను దేవుడు లేపుతూ ఉన్నాడు. మీకోసం ఈ యొక్క వాక్యం, పరలోకం నుంచి శుభవార్త మీ కొరకే, శుభవచనం మీ కొరకే, ఆదరణకరమైన మధుర వచనం మీ కొరకే. నువ్వు పడ్డావా దిగులు పడవద్దు, లేపేదానికి మేమున్నాం. తొక్కేదానికి లేము, లేపేదానికి మేమున్నాం. సేవకులు పడిపోయిన వారిని తొక్కకూడదు, లేపాలి. ఎందుకంటే నలిగిన రెల్లును ఆయన విరవడు. పడిపోయారని ఆల్రెడీ బాధపడుతున్నారు, పడిపోయారని ఆల్రెడీ వేధించబడుతున్నారు. పడిపోయిన వారిని ఇంకా నలగొట్టకూడదు, ఇంకా విరగొట్టకూడదు, ఇంకా మనం బాధ పెట్టకూడదు. ఆ రీతిగా అయినప్పుడు సాతానుతో కలిసి పనిచేసినట్లు అవుతుంది. మనం ఏం చేయాలి? పడిపోయిన వారిని ఏం చేయాలి? తట్టి లేపాలి, తట్టి లేపాలి. హల్లెలూయా. క్రికెట్ మ్యాచ్ ఆడుతూ ఉంటారు. ఆడుతున్నప్పుడు ఓటమి గుండా ఓటమి వస్తుందేమో అనుకున్నప్పుడు ఏం చేస్తారండి? వారి పక్షం వారు ఏం చేస్తారు? బాగా ఎంకరేజ్ చేయడం మొదలు పెడతారు. ఉండడము దేని కొరకంటే ఎంకరేజ్ చేసేదానికి, సంఘం ఉండేది ప్రోత్సహించేదానికి, సంఘం ఉండేది పడిపోయిన వారిని లేపేదానికి, సంఘం ఉండేది పడిపోయిన వారిని పరుగెత్తున్నట్లు చేసేదానికి, సంఘం ఉండేది పడిపోయిన వారిని పరుగెత్తి విజయాన్ని పొందినట్లు చేసేదానికే సంఘము సేవకులు ఉన్నారు. యేసు రక్తం యొక్క కారణం అదే. యేసు నామం అందుకొరకే ఉంది, పరిశుద్ధాత్ముడు అందుకొరకే ఉన్నాడు, బోధకులం అందుకొరకే ఉన్నాం, యేసయ్య అందుకొరకే ఉన్నాడు. నిన్ను గెలిపించేదానికే దేవుడు ఉన్నాడు. పడిపోయిన స్థితిలో అదే రీతిగా ఉండొద్దు. యేసు ప్రభువును అంగీకరించినప్పుడు కామన్ సెన్స్ పోగొట్టుకోవద్దండి, ఇంగిత జ్ఞానం పోగొట్టుకోవద్దండి. సాధారణంగా మీరు దారిలో వెళ్తుంటారండి, ఎట్లో చూసుకుంటూ వెళ్ళారు, ఏదో సౌండ్ వచ్చింది, ఆ పక్క తిరిగి నడుచుకుంటూ వెళ్ళారు, భయంకరమైనటువంటి పెంటను తొక్కారు. సాతాను నిన్ను దృష్టి మరల్చి నువ్వు పెంటను తొక్కేటట్టు చేశారు. పెంట అనుకుని జారి పడిపోయాను పడిపోయాను అట్లే కూర్చుంటావా? కామన్ సెన్స్ ఏం చెప్తుందండి? ఇంగిత జ్ఞానం ఏం చెప్తుంది? లేకమని చెప్తుంది. లేస్తారు ఎవరైనా కూడా, లేచి వెళ్ళి కడుక్కొని మళ్ళీ ముందుకెళ్తారు. ఆ రోజంతా కొంచెం గుర్తుంటుంది, అది మనసులో గుర్తుకొస్తుంటుంది. భయంకరమైన పెంట, దాని వాసన, కంపు, ఆ రోజంతా కొంచెం గుర్తుకుంటుంది. ఏమండి, అది పోతుంది, అది వెళ్ళిపోతుంది. ఎప్పుడు ఇంకా దాన్ని గుర్తుపెట్టుకుని, ఆ రోజు నాకు పెంట అంటింది, ఆ రోజు నేను ఆ రోడ్డు మీద పడిపోయాను, అనవసరంగా పడిపోయాను, అవన్నీ గుర్తు తెచ్చుకుంటారా? ఇంగిత జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరు కూడా దాన్ని గుర్తు తెచ్చుకోరు. ఆత్మీయ కామన్ సెన్స్ కూడా మనకు ఉండాలి. నువ్వు పడిపోతే లే, అక్కడే ఉండొద్దు. దేవుడు నిన్ను ఖండించడంలా, నిన్ను గద్దించడంలా, లెమ్మంటున్నాడు. ఆయన స్వరం నువ్వు వినగలిగితే, దేవదూతల స్వరం వినగలిగే చెవులు నీకుంటే, గొప్ప మేఘం వలె మనల్ని ఆవరించున్నటువంటి సాక్షి సమూహం యొక్క స్వరం నువ్వు వినగలిగితే విజిల్స్ వినిపిస్తాయి నీకు, కేకలు వినిపిస్తాయి నీకు, లే లే లే, ఏం కాదు ఏం కాదు, లే లే, పైకి లే, లేచి ముందుకు వెళ్ళిపో, లేచి ముందుకు వెళ్ళిపో. దేవుడు నీ పక్షంగా ఉన్నాడు, దేవునికి వ్యతిరేకంగా లేడు. లేచి ముందుకెళ్ళు, లేచి ముందుకెళ్ళు, పరిగెత్తు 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 అన్నటువంటి శబ్దము, అన్నటువంటి స్వరం, అన్నటువంటి ప్రోత్సాహం ఆత్మీయ చెవులకు వినపడుతుంది. అందుకే తెరవబడినటువంటి చెవులు ఉండడం చాలా ప్రాముఖ్యం. రక్తం మన పక్షముగా ఉందండి, మనకు విరోధంగా లేదు, మన పక్షంగా ఉంది రక్తం. హల్లెలూయా. నువ్వు ఓడిపోయినట్టున్నావు అన్నటువంటి పరిస్థితిలో సాతాను నీ పైన దివారాత్రము నీ పైన దాడి చేస్తున్నప్పుడు ఆలోచనల ద్వారా వాడు దాడి చేస్తాడు. అగ్ని బాణం లాంటి ఆలోచనలు ప్రయోగించి నిన్ను కృంగజేస్తాడు. కొన్నిసార్లు ఒక ఆలోచన వస్తే ఇంకంతే, గంట సేపు కృంగిపోతావు నీవు. ఒక్క ఆలోచన వస్తే గంట సేపు కృంగిపోతావు. ఆ రీతిగా డే అండ్ నైట్ నిన్ను వేధిస్తున్నటువంటి టైంలో నీవు ఏ స్థితిలో ఉండాలి, నువ్వు ఏ రకంగా ఉండాలి? ఒకవేళ నువ్వు పడిపోయి ఉండొచ్చు, పొరపాటు చేసే ఉండొచ్చు, దేవునికి విరోధంగా నువ్వు జీవించి ఉండవచ్చు. అయితే నువ్వు పశ్చాత్తాపడుతున్నావు, సాతానేమో నిన్ను ఇబ్బంది పెడుతున్నాడు, మనుషులు నిన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఆ టైంలో నీవు ఏం చేయాలి? ఆ టైంలో నువ్వేం చేయాలి? చూడండి, మీకా గ్రంథము 7వ అధ్యాయము. అయినను, హల్లెలూయా, అందరు చెప్పండి, అయినను, అయినను నేను యెహోవా యందు ఆనందించెదను, అయినను నేను యెహోవా కొరకు ఎదురు చూచెదను. దావీదు యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడంట. హల్లెలూయా. అయినను నా దేవుడు నా పక్షంగానే ఉంటాడు, నా దేవుడు నాకు తండ్రి. దేవుని దేవునిగానే ఎరిగితే నువ్వు ఆత్మీయంగా ఎదగలేవు. దేవునిని తండ్రిగా ఎప్పుడైతే ఎరుగుతావో, ఆత్మీయ కామన్ సెన్స్ను నువ్వు పోగొట్టుకోకుండా ఒక తండ్రి తన కుమారుని పక్షంగా ఏ రీతిగా జీవిస్తాడో, ఏ రీతి ఎటువంటి వైఖరి కలిగి ఉంటాడో నీవు దానిని గుర్తించినప్పుడు నీవు ఆత్మీయంగా ఎదుగుతావు. గొప్ప కార్యాలు ఎవరికి జరుగుతాయంట తెలుసా? దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు అని నమ్మే వారికి జరుగుతాయంట. Good things happen to those who believe that God loves them. మనకు ఎదురు చూచే మనసు చాలా అవసరం. అద్భుతాల కొరకు ఎదురు చూచే మనసు, కటాక్షం కొరకు ఎదురు చూచే మనసు, దయ కొరకు ఎదురు చూసే మనసు, కీడు కొరకు ఎదురు చూసే మనసు కాదు. దయ కొరకు, కటాక్షం కొరకు. హల్లెలూయా. సో అటువంటి టైంలో ఏం చేయాలి? అయినను, అందరు చెప్పండి, అయినను, అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును. నా దేవుని వైపుగా నేను చూస్తూ ఉన్నా, నా దేవుని కార్యం కొరకు నేను కనిపెడుచున్నా. ఎందుకు? నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. హల్లెలూయా. ప్రార్థనను ఆలకించే దేవుడు ఒకడు ఉన్నాడు, ఆయన పేరు యేసయ్యా.
ప్రార్థన ఆలకించే దేవుడు అని ఆయన యొక్క పేరును మనం ప్రపంచానికి ప్రకటించాలి. అప్పుడు సర్వ శరీరులు ఆయన ఎదుగుకొచ్చి వచ్చి ఆయనకు ప్రార్థన చేయడం ప్రారంభిస్తారు. చూడండి విశ్వాసం చూడండి, మీకా యొక్క విశ్వాసం చూడండి. నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. ప్రార్థన ఎప్పుడు ప్రారంభించినా కూడా ఇటువంటి వైఖరితో ప్రారంభించాలి. నేను ప్రార్థన చేయబోతున్నా, నా ప్రార్థన నా దేవుడు ఆలకించబోతున్నాడు, నా ప్రార్థన నా దేవుడు ఆలకిస్తాడు. హల్లెలూయా. 8వ వచనం, నా శత్రువా నా మీద అతిశయపడద్దు. బాగా హెచ్చించుకుంటున్నాను, ఏం పర్లేదులే, ముందుందిలే మూసల పండగ నీకు. క్రోకడైల్స్ ఫెస్టివల్ అన్నమాట. In front there is crocodile festival. యుగము యుగము యుగ యుగములు రాత్రింబవళ్ళు. నా బాధ ఒక గంటేమో, నా బాధ ఒక రోజేమో, నా యొక్క బాధ ఒక నెలనేమో. మహా అంటే యోబులాగా చెప్తే నా బాధ ఒక సంవత్సరమేమో. యోబు సఫరింగ్ అంతా ఒక సంవత్సరమే. బోధకులు జీవితకాలం అంతా ఆ ఒక్క సంవత్సరం గురించి చెప్తుంటారు, కానీ 140 ఏళ్ళు జీవించిన దాని గురించి ఎవరు చెప్పరు అన్నమాట. యోబు 140 ఏళ్ళు జీవించాడు. ఆ 38 అధ్యాయాలన్నీ కూడా ఒక సంవత్సరం గురించి వ్రాయబడినటువంటి అధ్యాయాలు. దాని తర్వాత 140 సంవత్సరాలు జీవించాడు యోబు అనేవాడు. నా బాధలు నా శ్రమలు ఒక సంవత్సరమే, కానీ నీకుంది ముందుంది ముసల్లా పండగ. నా శత్రువా నా మీద అతిశయపడవద్దు, నేను క్రింద పడినను. హల్లెలూయా. భాష చూడండి, this is faith. ఒక వ్యక్తి తిరిగి జన్మించినటువంటి వ్యక్తి ఏమంటే పెద్దవాళ్ళలాగా జన్మిస్తాడా, పసిపిల్లవాళ్ళలాగా జన్మిస్తాడా? మామూలుగా మీరంతా ఎవరైనా కూడా ఇప్పుడు ఉన్నట్లే పుట్టారా? మీ తల్లులకు పసిపిల్లలాగా పుట్టారా? నడిచేటప్పుడు ఎప్పుడు పడిపోలేదా? పడిపోకుండానే నడక నేర్చుకున్నారా? ఏ విశ్వాసి కూడా పడిపోకుండా నడక నేర్చుకోలేడు. పడిపోయినప్పుడు పాస్టర్లు ప్లస్ లోకము సాతాను అందరు కలిసి ఆ వ్యక్తిని అట్లే తొక్కేస్తే ఆ వ్యక్తి దేవునికి దూరంగా వెళ్ళిపోతాడు. దగ్గరికి తీయాలి, విశ్వాసం నేర్పించాలి. నేర్చుకో నేర్చుకో నేర్చుకోవడం మొదలు పెడితే నువ్వు పరిగెత్తుతావు. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 30వ వచనం. బాలురు సొమ్మసిల్లుదురు అలయుదురు. స్పిరిచువల్ బేబ్స్, ఆత్మీయ పసి పిల్లలు. ఆత్మీయ పసిపిల్లలు ఏం చేస్తారంట? సొమ్మసిల్లుతారు, అలసిపోతారు. యవనస్తులు తప్పక తొట్టిల్లుతారు. ఉందని మాటి మాటికి తొట్టిల్లడం అది వేరు, అది ఆ కథ వేరు, ఆ గుంపు వేరు. నేను ఆ గుంపు గురించి చెప్పడం లే. నేను తొట్టిల్లుతాడు బైబిల్ ఉందని పడిపోవడం కాదు. బైబిల్ చెప్పాడు, దేవుడు చెప్పాడు పడిపోతానని పడిపోవడం కాదు, అని పాపం చేయడం కాదు. ఆ గుంపు వేరు, నేను ఆ గుంపు గురించి చెప్పడం లే. ఆ గుంపుకు ధర్మశాస్త్రం ఉంది, కృప లేదు ఆ గుంపుకు. యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు. 31 వచనం, యెహోవా కొరకు ఎదురు. మీకా 7:7 చదవండి మళ్ళొకసారి. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచేదను.
ప్రియ సహోదరుడా, ప్రియ సోదరి, ఎక్కడున్నావో, ఎక్కడి నుంచి చూస్తున్నావో నాకైతే తెలియదు. ఒకవేళ సీడీ ద్వారా చూస్తున్నావేమో, నెట్ ద్వారా చూస్తున్నావేమో నాకు తెలియదు. కానీ నీవు యెహోవా కొరకు ఎదురు చూడు, యెహోవా కొరకు ఎదురు చూడు. మీకా పడిపోయాడంట, పడిపోయినప్పుడు చెప్తున్నాడంట, అయినను నేను యెహోవా కొరకు ఎదురు చూచెదను. ఎందుకు ఎదురు చూస్తున్నాడంట? ఈ వాక్యం తెలుసా ఆయనకు. యెషయా 40:31, యెహోవా కొరకు ఎదురు చూచువారు, హల్లెలూయా, ఏమొస్తుంది? నూతన బలం వస్తుంది. సొమ్మసిల్లిపోయావా? నూతన బలం వస్తుంది. అలసిపోయావా? నూతన బలం వస్తుంది. ఆ బలం వస్తే ఏమవుతుంది తెలుసా? ఇంకా రోడ్డు మీద నడవడవు, భూమి మీద నిలబడలేకుండా ఉన్నావు అబ్బా నాయనా అంటుంటారు కదా కొన్నిసార్లు. మీరు బాగా ధైర్యంగా ఉన్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు, పట్టజాలంతా సంతోషాన్ని కలిగి హాయిగా ఉంటున్నప్పుడు, అబ్బా నిలబడలేకుండా ఉన్నావు అబ్బా ధరణి మీద అని అంటుంటారు కదా. ఆ స్టేజ్కి దేవుడు తీసుకొని పోతాడు. ఏమంటున్నాడు? వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. అంటే అనేక సరిహద్దులను, పరిమితులను దాటి పైకి వెళ్తారన్నమాట. ఇక ఏమాత్రం కూడా భూమి ఏ పక్షినైనా క్రిందికి లాగగలదా? లాగలేదు. భూమి ఆకర్షణ శక్తి దేనైనా లాగగలదేమో కానీ పక్షులు కావాలను అనుకున్నప్పుడే కిందికి రాగలవన్నమాట. లేకుంటే పైనే తిరుగుతూ ఉండొచ్చు. నూతన బలాన్ని పొందుకుంటే నువ్వు పక్షిరాజులాగాను మారుతావు. వారు అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక. నువ్వు నడవాలనుకుంటున్నావా, పరిగెత్తాలనుకుంటున్నావా, ఎగరాలనుకుంటున్నావా? 30 అంతలు, 60 అంతలు, 100 అంతలు అన్నమాట. అదే కొంతమంది అంటుంటారు, ప్రభువా ఈ సేవకుని 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా దీవించు ప్రభువా అన్నాడు. దేవుడు అనుకుంటాడు, 30 చేయాలనా, 60 ఇవ్వాలనా, 100 ఇవ్వాలనా, అర్థం కాదనమాట దేవునికి. చెప్పండి, నడవాలనుకుంటున్నారా, పరిగెత్తాలనుకుంటున్నారా, ఎగరాలనుకుంటున్నారా? 3 రకాల విశ్వాసులు ఉన్నారు. నడిస్తే పడిపోయేదానికి ఆస్కారం ఉంది, రాళ్ళు గిల్లు తట్టుకుంటూ ఉంటాయి. పరిగెత్తినప్పుడు కూడా అలసిపోయేదానికి ఆస్కారం ఉంది. ఇది హయ్యర్ స్టేజ్ అన్నమాట. పక్షిరాజుల రెక్కలు జాపి పైకి ఎగరం. ఎవరు ఎగురుతారు? యెహోవా కొరకు ఎదురు చూచువారు. ఇప్పుడు రండి, మీకా 7కు రండి, 8 వచ్చి, నా శత్రువా నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును. హల్లెలూయా. నా దేవుడు, చెప్పండి, నా దేవుడు నా ప్రార్థనను ఆలకించును, నేను తిరిగి లేస్తా, తిరిగి లేస్తా, తిరిగి లేస్తా, తిరిగి లేస్తా. చూడండి, నేను అంధకారమందు కూర్చున్నాను, యెహోవా నాకు వెలుగుగా ఉండును. ఏం ఫెయిత్ అండి ఇది. అందుకే నీతిమంతుడు 7 మార్లు పడిన తిరిగి లేచును. హల్లెలూయా. నేను అంధకారమందు కూర్చున్నాను, యెహోవా నాకు వెలుగుగా ఉండును. నేను యెహోవా దృష్టికి పాపము చేసేదని గనక ఆయన నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షమున న్యాయము తీర్చు వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును. ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును, ఆయన నీతిని నేను చూచెదను. యాక్చువల్గా ఇది పాత నిబంధన.
ఇందులో ఏముంది? కోపాగ్ని ఉంది. మన భాష ఏం మారాలి? ఆయన కోపాగ్ని నేను తట్టుకుంటాను అనకూడదు. కోపాగ్ని సిలువ దగ్గర ఉంది. నేను ఒక మాట చెప్తాను, దాన్ని అనవసరంగా ఆసరా కూడా తీసుకోవద్దు. ఏమిటంటే, నీవు చేసిన పాపాలను, నీవు చేస్తున్న పాపాలను, భవిష్యత్తులో నువ్వు చేయబోయే పాపాలను కూడా దేవుడు క్షమించేశాడు. వాటన్నిటి కూడా శిక్ష దేవుడు యేసయ్య పైన వేసేశాడు. ఆయన ఇలా చూసి నీలో దోషాలు చూడాలని ఇలా చూస్తే ఆకాశ నక్షత్రం అన్ని కనపడతాయి అన్నమాట. మనం పుట్టక ముందే మనం చేసే పాపాలన్నిటికీ ముందే వేసేసాడా లేదా చెప్పండి. 20 సంవత్సరాలప్పుడు రక్షించబడ్డాను. మరి 20 సంవత్సరాల వరకు నేను చేసిన పాపాలన్నిటికీ దేవుడు ముందే చేశాడా లేదా చెప్పండి. ఆయన పూర్తి చేశాడు. నేను అంగీకరించడమే. ఈరోజు నీ పాపాలన్నిటికీ క్షమాపణ దొరికింది. కాబట్టి పాపం నీ పైన ప్రభుత్వము చేయలేదు అన్నాడు. అందుకే పాపాన్ని బట్టి సాతాను నీ జీవితంలో పనిచేసేదానికి ఆస్కారము లేదన్నాడు. ఆనాడు మీక ఆయన కోపాగ్నిని నేను సహింతును అని మీక అంటే మనం ఏం చెప్పాలంటే, నా యేసయ్య ఆ కోపాగ్నిని సహించాడు. హల్లెలూయా. ఇప్పుడు నేను విశ్వాసంతో నేను మాట్లాడుతున్నాను అని చెప్పాలి. మనం ఏమని మాట్లాడాలి చూడండి. ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును, ఆయన నన్ను ఆరోగ్యంలోనికి రప్పించును, ఆయన నన్ను సమాధానంలోనికి రప్పించును, ఆయన నన్ను హెచ్చింపులోనికి రప్పించును, ఆయన నన్ను ఘనతలోనికి రప్పించును, ఆయన నాకు రెట్టింపు ఘనతలోనికి రప్పించును, ఆయన నేను పోగొట్టుకున్న సమస్తమును నాకు దయచేయను, ఆయన నా అవమానం కొట్టివేసి రెట్టింపు ఘనతను ఆయన దయచేయను. యేసయ్యను బట్టి, సిలువ కార్యాన్ని బట్టి, రక్తాన్ని బట్టి నన్ను వెలుగులోనికి తెచ్చును. సమస్యను మాట్లాడద్దు, పరిష్కారాన్ని మాట్లాడు. చీకట్లో ఉన్నా కూడా యెహోవా నన్ను వెలుగులోనికి రప్పించును అంటూ ఉన్నాడు. ఆయన నీతిని నేను చూచెదను. 10వ వచనం చూడండి. నా శత్రువు దాన్ని చూచును, నీ దేవుడైన యెహోవా ఎక్కడా అని నాతో అనినది అవమానమునందును, అది నా కండ్లకు కనపడును. ఇప్పుడు అది వీధిలోనున్న బురద వలె త్రొక్కబడును. నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది, అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 13, 14. పెద్దలలో ఒకడు తెల్లని వస్త్రములు ధరించుకుని ఉన్న వీరెవరు, ఎక్కడి నుండి వచ్చిత్రని నన్ను అడిగాను. అందుకు నేను, అయ్యా నీకే తెలియను అనగా అతడు ఈలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమ నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల వస్త్రములో తమ వస్త్రములను ఉదుకుకొని వాటిని తెలుపు చేసి కొనిరి. బట్టలు ఎప్పుడు ఉతుకుతాం మనము? ఎప్పుడు పెట్రోల్ వాష్కిస్తాం? మురికి అయినప్పుడు. వీళ్ళు ఉతుకుకున్నారంట. దేంట్లో? నీళ్ళలో కాదు, గొర్రెపిల్ల రక్తంలో.
గొర్రెపిల్ల రక్తం ఉతుకుతుందండి. గొర్రెపిల్ల రక్తం మన జీవితాన్ని కడుగుతుందండి. చనిపోయేంత వరకు కడుగుతూనే ఉంటుందండి. దేవుడు రక్తాన్ని ఇచ్చిన ఒక ఉద్దేశం ఏంటంటే, బాబు దుష్టుడు ఏలుబడి చేస్తున్నటువంటి లోకంలో మీరున్నారు, ఇంకా పూర్తిగా మార్పు పొందని శరీరంలో మీరున్నారు, అప్పుడప్పుడు పొరపాటు దొరేదానికి ఆస్కారం ఉంది, అయినా కూడా నేను ముందే మీ కొరకు అన్నీ రెడీ చేసి పెట్టాను. మధ్యరాత్రిలో జ్వరం వస్తే ఏం చేయాలి కదా? కాబట్టి ఇంట్లో పెట్టుకుంటారు లేదా పారాసిటమాల్, పెయిన్ కిల్లర్స్, జండు బాము. కొంతమంది జండు బాము పక్కనే పెట్టుకుంటారు, బెడ్ పైన పక్కనే రెడీగా పెట్టుకుంటారు కదా. ఎందుకు? సమస్య లేచినప్పుడు వాడుకునేదానికి కదా. దేవుడు కూడా మనల్ని అనాథలుగా వదిలిపెట్టలేదు, రక్తాన్ని ఇచ్చేసి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. వాడుకోండి. నేను పాపం చేశాను కానీ రక్తంతో కడుక్కున్న సాతానా అని చెప్పండి వాడికి. ఇక నా పాపం లేదు, సమస్యల నుంచి బయటకు వస్తా, నేను ఇలాగే చనిపోను, ఇలాగే నేను నశించిపోను, నేను మరలా లేస్తా, నేను మరలా లేస్తా, నాకేం కావాలో అక్కడికి దేవుడు నడిపిస్తాడు. అగ్నిలో నీళ్ళలో పడ్డాను కానీ నేను కోరిన రేవునకు నా దేవుడు నడిపిస్తాడు. సమృద్ధి అయిన చోటికి నా దేవుడు నడిపిస్తాడు. నా ప్రార్థన ఆలకిస్తాడు. నా దేవుని యొక్క నీతిని నేను చూస్తా. ఎక్కడ నీ దేవుడు, ఎక్కడ నీ విశ్వాసం అని ఎక్కిరించావు కదా, నీవు త్రొక్కబడ్డా నేను చూస్తా, నీవు ఓడిపోవడం నేను చూస్తా, నీ అవమానాన్ని నేను చూస్తా. ఈనాడు అనేక పడిపోయినటువంటి వారు లేచి వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురినట్లుగా దేవుడు తన యొక్క కృపను, కనికరమును, దయను అపరిమితముగా విస్తరింపచేయును గాక.
ఈ ప్రోగ్రాం మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address RDJ Ministries, Calvary Faith Church, Krishnapuram, 0 Road, Tadipatri, Anantapur District, Andhra Pradesh. మా phone number 9440040031. Another number 9440040041. Thank you very much for watching our program.